హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఇది పార్ట్ 2 అండి. హైదరాబాద్లో నుంచి తీసాను కదా వీడియో, ఇది పార్ట్ 2 అండి. మా అత్తయ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం మేము. అదైతే కార్ అయితే బుక్ చేసుకున్నాము, ర్యాపిడో బుక్ చేసుకున్నాము. ఇంకా ర్యాపిడోలో వెళ్తున్నాము. పర్వాలేదండి, హైదరాబాద్లో మాత్రం అసలు ఎక్సలెంట్ ఉంది. అక్కడ బ్రతకాలంటే మాత్రం ఏ పని అయినా చేసుకోవచ్చండి. అక్కడ ఏ వర్క్ అయినా, చిన్న వర్క్ అని లేదు, పెద్ద వర్క్ అని లేదు, ఏ వర్క్ అయినా జీవనం సాగిపోవాలంటే ఏ వర్క్ అయినా చేసుకుంటున్నారు. నాకైతే భలే నచ్చిందండి హైదరాబాదు. కానీ కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాను ఉండడానికి. కాకపోతే అలవాటైతే ఇంకా చెప్పవసరం లేదు, ఉండిపోవచ్చు. ఎవరి లైఫ్ వాళ్ళదండి అన్నట్టుంది అక్కడ. మేమైతే ఇంకా నేను, మా హస్బెండు, మా బాబు, అత్తమ్మ మేమందరం కలిసి వెళ్తున్నాము. బావగారు ఏమో ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయారు, మేము వెళ్తున్నాము. నాకైతే అసలు కానీ హైదరాబాద్లో మాత్రం మొక్కలు మాత్రం బాగా పెంచారండి. అసలే మొక్కలు పిచ్చ నాకు, పైగా ఈ మొక్కలను చూస్తే భలే ఉన్నాయండి అసలు. మొత్తం ఆ సైడు రోడ్డుకి ఆ సైడు ఈ సైడు కూడా మొక్కలేనండి. ఎక్కడ చూసినా మొక్కలే మొక్కలు మొక్కలు. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి అడ్రస్ అయితే చెప్పారు మా హస్బెండ్ వాళ్ళ మావయ్య. ఆ అడ్రస్కి అయితే వచ్చేసాము ఇక్కడికి. టెంపుల్ అండి అది, దుర్గమ్మ తల్లి టెంపుల్ అనుకుంటా. అయితే వెతుకుతున్నాం ఏ ఫ్లాట్లో ఉంటారు అయినా అని చూస్తున్నామండి. అక్కడికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి అడిగాము, ఇంకా ఎక్కడ ఉంటారు ఏంటి, పలానా పలానా పేరు అని చెప్తే వాళ్ళే చెప్పేశారు. అదిగోండి పైన ఉంటారు, 4th ఫ్లోర్లో ఉంటారు అని చెప్పారు. ఆ చివర కనిపిస్తుంది కదండి రైట్ సైడు, ఆ ఫ్లాట్లో పైన 4th ఫ్లోర్లో ఉంటారండి ఆయన. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత షాపింగ్కి అయితే వెళ్ళాము.
బ్లూ అక్కడ ఉంటుందా? సౌండ్ వస్తే అందులో నుంచి వెళ్తుంది.
షాపింగ్ అంటే పెద్ద షాపింగ్ ఏం లేదు.
ఇవేంటి లాలీపాప్లు అవి?
యువాన్ష్ ఉన్నాడు కదా, పిల్లోడు ఉన్నాడు కదా, ఏడుస్తున్నాడని వాళ్ళ బాబాయ్ పప్పలు కొనడానికని తీసుకెళ్ళాడు, స్నాక్స్ అండి.
ఇది వద్దులే, పాపది.
సరే అని ఇంకా ఆ వీడియో అయితే పెట్టాను నేను, బాగుంది కదా అని. ఇక్కడ వెజిటేబుల్స్ అవన్నీ ఉన్నాయండి. లేని స్నాక్స్ అంటే ఏమీ లేవు. ప్రతి చాక్లెట్ ఉంది ఇక్కడ, ప్రతి స్నాక్ ఉంది ఇక్కడ.
మనం కొనుక్కోవడమే లేటు. రేట్లు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి, చూపిస్తాను లాస్ట్లో రేట్లు మాత్రం. ఎన్నో కొనలేదు మేము స్నాక్స్ ఇవాన్ష్కి. ఆ కొన్నట్లకి బిల్ చూడండి ఎంత వేశారు. కానీ బాగుందండి షాప్ మాత్రం చాలా బాగుంది. హైదరాబాద్లోనే మధురా నగర్ అండి, శంషాబాద్లో ఉంది ఇది షాపు. కూల్ డ్రింక్స్ కానివ్వండి, ఐస్ క్రీమ్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, నెక్స్ట్ పచ్చళ్ళు, ఇవి పచ్చడి డబ్బాలు ఇవి, అవి ఓట్స్, నెక్స్ట్ రైస్, ఇంకా చాలా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది షాప్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. బాగా రన్ చేస్తున్నారు వీళ్ళు, చాలా క్లీన్గా నీట్గా భలే ఉందండి. మ్యాగీ, ఇప్పి ఇవన్నీ వెరైటీ వెరైటీస్ ఉన్నాయండి బాబు. నేను ఈ ఫస్ట్ టైం చూడడం ఇవన్నీ. మ్యాగీ నూడిల్స్ అంటండి. కానీ బాగుందండి షాప్ మాత్రం చాలా బాగుందండి. హైదరాబాద్ వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్కి వెళ్ళొచ్చండి, పర్వాలేదు, బెటరే. కానీ చాలా బాగుంది షాప్ మాత్రం. మనం కొనాలా, మన దగ్గర డబ్బులే ఉండాలి కానీ ఎన్నైనా కొనుక్కోవచ్చు. ప్లీజ్ అండి, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. ఎవరైతే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. లైక్స్ రావట్లేదు, త్వర ఎవరు చూడట్లేదు, తక్కువ మంది చూస్తున్నారు చూసినా కానీ. ప్లీజ్ అండి. అవైతే నేను చేత్తో పుచ్చుకున్నాను కదండి, అవైతే మనం చారు పెట్టుకున్న, పప్పు చారు పెట్టుకున్న, రసం పెట్టుకున్న అందులోకి వేపుకుని తినొచ్చు, బాగుంటాయి, భలేగా టేస్ట్గా ఉంటాయండి. షాప్ అంతా ఇలాగా ఓ రౌండ్ వేసాను. వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమోని అనుకున్నాను కానీ ఎవరు ఏమనుకోలేదండి. ఎవరి పనిలో అలా ఉన్నారు. మనది మనం వీడియో తీసేసుకున్నాం. ఇవి బిస్కెట్స్ అండి. ఎన్ని రకాల బిస్కెట్లు ఉన్నాయండి బాబు, ఎన్ని రకాల. మా వాడైతే అసలు ఆనందం ఆపలేకపోతున్నాం వాడిని, అంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాడు. అంటే అక్కడ చాక్లెట్స్, స్నాక్స్ చాలా ఉన్నాయి కదా, అవన్నీ చూసి ఇవన్నీ చాక్లెట్స్ ఏనండి బాబు, భలే సర్దారు. కానీ ఇవేమో కూరగాయలు అండి. ఇటు సైడ్ కూరగాయలు ఉన్నాయి ఆ పక్కన, ఈ పక్కనేమో చాక్లెట్స్ ఉన్నాయి. మా వాడేమో అవి కొనమంటున్నాడు. అయిగోండి మా ఆయన చేతిలో ఉన్నాయి చూడండి. అందులోనే కొన్ని స్నాక్స్ ఐటమ్స్ అవి తీసుకెళ్ళాము. దానికి మాత్రం బిల్లు పడ్డది, బాగానే పడ్డది బిల్లు కూడా. రేట్ చూస్తున్నారు మా వారు. నిజంగా ఇంటికాడ పని చేసుకుని మళ్ళీ ఈ వీడియోస్ తీసి పెట్టాలంటే చాలా అంటే చాలా కష్టమైపోతుందండి బాబు. ఫ్రూట్ నాకు అన్నింటిలో కల్లా నచ్చినవి ఫ్రూట్స్ అండి. ఫ్రూట్స్ మాత్రం భలే ఉన్నాయండి అసలు, ఆహ్లాదకరంగా చూసి వెంటనే అబ్బా అనిపించేలాగా ఉన్నాయి ఫ్రూట్స్ మాత్రం. చూడండి యాపిల్స్, ఇవి ఏంటో నాకు అస్సలు తెలియదు, కానీ ఫ్రూట్స్ మాత్రం భలే ఉన్నాయండి, అట్రాక్టివ్గా ఉన్నాయి. ఆరెంజ్ అనుకుంటండి, orange, pineapple, dragon fruits, apples, దానిమ్మ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇవే కాదు, బనానా, నిమ్మకాయలు, బత్తాకాయలు, రేగి పళ్ళు ఇవన్నీ ఉన్నాయండి. సీతాఫలాలు కూడా ఉన్నాయి. సీతాఫలాలు అయితే మాత్రం చాలా పెద్ద సైజులండి బాబు. అసలు చూస్తే కళ్ళు సరిపోవన్నట్టుగా ఉన్నాయి ఇవి. కూల్ డ్రింక్స్ ఏంటండి, కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయండి బాబు, రకరకాల కూల్ డ్రింక్స్. నాకు తెలిసిన ఈ థమ్స్అప్, 7 అప్ ఇదేంటి ఇవే ఎక్కువ తెలుసు, కానీ కూల్ డ్రింక్స్లో ఇన్ని రకాలు ఉంటాయని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను.
అవి బాగా నువ్వు తెచ్చావు మొన్న బోల.
ఎన్ని రకాల కూల్ డ్రింక్స్ అండి బాబు.
నాకు అసలు తాగుతావు.
ఏ బాబోయ్, 7 అప్ ఇదిగోండి బిల్ అయితే చూడండి, 603 రూపాయలండి. విజేత అండి. ఎవరైనా హైదరాబాద్ వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు. నైట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళడానికి అయితే మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నామండి. చలి మాత్రం విపరీతంగా ఉందండి హైదరాబాద్లో, మామూలుగా లేదు చలి. చలేసి ఇదిగో మా అత్తమ్మ అయితే స్వెటర్ వేసేసుకుంది, నేనే స్వెటర్ లేదు నాకు. ఇంకా నైట్ బస్సు ఎక్కి మార్నింగ్ కల్లా ఇంటికి వచ్చేసాను.
ఆ.
బీరకాయ పచ్చడి అండి, బీరకాయ పచ్చడి అయితే చేస్తాను. బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చెప్తాను మీకు. ఫస్ట్ అవి ఉన్నాయి కదండి, అవి కాళ్ళు అయితే తీసేసి అటు సైడ్ ఇటు సైడ్ ముక్కల కింద కోసి నీటిలో కడిగేసి వాటిని చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలండి.
అయ్యోండి, అలా అయితే చెక్కుకోవాలి. అంటే తొక్క అంతా వచ్చేయకూడదు, మొత్తం తొక్క అంతా తీసుకోకూడదు. ఏదో తీసామన్న పేరుకి అలా అలా తీయాలంతే. అవి తీసేసిన తర్వాత ముక్కల కింద కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. అవి ముక్కల కింద కట్ చేసుకుని అవి పచ్చిమిర్చి కలిపి ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి, ఈ ముక్కలు, బీరకాయ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. అందులో జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం చింతపండు ఇవన్నీ బాగా వేసిన తర్వాత మగ్గనివ్వాలండి. అవి బాగా మగ్గిన తర్వాత దగ్గరికి అయిపోయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకుని తర్వాత మళ్ళీ గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసి అందులో కొన్ని పోపు దినుసులు ఉంటాయి కదండి, అవి ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకుని అవి ఫ్రై అయ్యి వేపుకున్న తర్వాత ఈ రుబ్బుకున్న పచ్చడిని కూడా మనం అందులో వేసుకుని కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఇంకా అంతే, వంట అయిపోయినట్టే. చూసేయండి, అయితే ఆయిల్ వేసి మిర్చి వేసాను. తర్వాత బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. Okay friends, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe. Thank you so much.